సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ GM Rao గారు. ఇప్పుడు వారితో మాట్లాడి చాలా విశేషమైన టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
సాధారణంగా ప్రతి ప్రాణి కూడా ఒక జన్మ తీసుకుంటుంది. అయితే ఈ జన్మ తీసుకున్న ప్రతి ప్రాణి ఇలాగే భూమిపైన శాశ్వతంగా ఉంటుందా అని అంటే ఉండదు. ఖచ్చితంగా వాటి అంటే జీవిత కాలం ఎంతకాలం ఉండాలో భగవంతుడు డిసైడ్ చేస్తాడా, అది మనం చేసే కర్మలను బట్టా, ఏ రకంగా అయినా సరే ఒక ప్రాణి యొక్క ఆయుర్దాయం ఇన్ని సంవత్సరాలు, నూరేళ్ళు అంటే ఒక వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు అని చెప్పి డిసైడ్ చేసినప్పటికీ కూడా అంతకాలం ఎవరు బతకరు.
అవును.
అంటే ఖచ్చితంగా పుట్టిన ప్రతి ప్రాణి కూడా గిట్టక మానదు అని చెప్పి.
అవును.
మరి ఈ పుట్టటము చనిపోవటము ఖచ్చితంగా ఖాయం, ఈ రెండు కూడా. ఈ రెండిటి మధ్య ఉన్న ఈ జీవితం అన్నా మంచిగా సంతోషంగా బాగుంటుందా అంటే అది కూడా ఉండదు. ఈ క్షణం సంతోషంగా ఉన్నామా, మరుక్షణం బాధ. బాధలు కూడా నార్మల్గా ఉంటాయా అంటే ఉండవు.
ఉండవు. చాలా.
ఎంతో కష్టం, ఎంతో ఇబ్బందులు. అసలు ఏంటండి ఇదంతా? ఏంటి ఈ కాలచక్రం అంతా ఎందుకు ఇలా ఉంటుంది? దీని వెనకాల ఏంటి ఆంతర్యం? దాని గురించి
తప్పకుండా అమ్మ. ఇది ఆధ్యాత్మికం కాబట్టి మనము ఒక్కసారి వినాయకుడిని గుర్తు చేసుకొని స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ విషయము మీరు అన్నది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అదేదో నా మీదనే జరిగింది జనరల్గా. నేను బాధలు తట్టుకోలేక అసలు ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే ఈ ప్రపంచాన్నే వదిలేద్దామనే సిచ్యువేషన్ వచ్చింది. ఆ మూమెంట్లో నేను హిమాలయస్కి వెళ్ళిపోయాను. అక్కడ అక్కడ ఇవి తెలుసుకున్నది, అక్కడ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన నాకు నాలెడ్జ్ ఏంటిదంటే అక్కడ తెలుసుకున్నాయి ఇప్పుడు ఈరోజు ప్రేక్షకులతో మీరు అడిగిన క్వశ్చన్కి మనం షేర్ చేసుకుందాం.
ఎక్స్పీరియన్సెస్. ఓకే అండి.
దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. ఇది కర్మ, ఇది మనం ఎందుకు పుడుతున్నాం ఎందుకు అని అంటే అందరిలాగా కాకుండా చాలా డెప్త్ మనము అనాలిసిస్ చేద్దాము. ఇది అయితే మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టవచ్చు, ఎందుకంటే ఇంత డీటెయిల్గా మనము అర్థం చేసుకోవడానికి. ప్రేక్షకులు కరెక్ట్గా దానికి పేషెన్సీగా వింటే మీకు కరెక్ట్గా ఆన్సర్స్ దొరుకుతాయి, మనకేంటిది ఎందుకు జ జరుగుతున్నాయి అని చెప్పేసి. ఈ జన్మ అనేది మనకు అజ్ఞానం వల్ల అజ్ఞానం వల్ల కర్మ చేసుకోవడం వల్ల మనకు ఆ కర్మను బేస్ చేసుకొని మనకి జన్మ అనేది లభిస్తుంది.
Okay.
Okay, first of all మనకు ఈ అజ్ఞానం అంటే ఏంటిది అని చెప్పేసి క్వశ్చన్ మనకు. ఓకే, అజ్ఞానము, అవిద్య. అజ్ఞానం అని అంటే మనకు వే వే వేద వేదిక్ లాంగ్వేజ్లో అవిద్య, విద్య అవిద్య అని అంటాం మనం.
ఓకే, ఏంటండి అజ్ఞానానికి అవిద్యకు వ్యత్యాసం ఏంటి?
రెండు ఒకటి, అజ్ఞానము అవిద్య.
రెండు ఒకటే.
అవిద్య అని అంటే మనకు నిజమైన ఆత్మస్వరూపాన్ని మనం గమనించుకోకపోవడము, తెలుసుకోకపోవడము.
ఓకే.
అంటే ఆహ్, నిజం అనేది మన ఆత్మ.
హ్మ్.
దాన్ని మనం తెలుసుకుంటలేము. అజ్ఞానము అనేదనంటే మనము శరీరం శాశ్వతం అని చెప్పేసే దృష్టిలో మనం ఉంటున్నాము.
శరీరం శాశ్వతం అను
ఓకే. మనము శరీరము, మనస్సు, ఇంద్రియాలు, కర్మలతోనే మనం గుర్తించుకుంటున్నాం.
అవును.
కానీ మనము ఆత్మ అనేది విషయం మర్చిపోతున్నాం. ఇది ఒక అజ్ఞానం.
మర్చిపోతాం. హ్మ్.
ఇంకోటేంటిదంటే మనము పరమాత్మతో ఏకత్వాన్ని గ్రహించకపోవడం. మనము ఏంటిది? అసలు దేవుడేంటిది? ఆత్మ ఏంటిది? ఎవ్వడికి వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద జోక్ ఏంటిదంటే పక్కోళ్ళ గురించి బాగా ఎంక్వైరీలు చేస్తాం గానీ, మన గురించి మనం ఎంక్వైరీ చేసుకోము.
అమ్మ అట్లా చేయకపోతే నిద్ర కూడా పట్టదు.
మన <laughs> మన గురించి మనం ఎంక్వైరీ చేసుకుంటే అసలు నేనెందుకు పుట్టినా?
<chuckles> హ్మ్.
మీరిప్పుడు ఈ క్వెషన్స్ అడిగినయి కరెక్ట్ అండి అది.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక బాధొచ్చినప్పుడు ఈ క్వెషన్స్ వస్తాయి.
వస్తాయి.
నేనెందుకు పుట్టినాను? నాకే ఈ కర్మ ఎందుకొచ్చింది?
అవును.
ఇది నా కర్మనా? అ అన్ అనుకోకుండానే వాళ్ళు మాట యూజ్ చేస్తారు. ఇది నా కర్మ అనుకుంటా.
అవును. అనుకుంటారు. కానీ మీరు ఏదైతే ఆ కష్టంలో మీరు ఇదంతా గ్రహించగలిగారో అందరూ అలా గ్రహించేంత వరకు వెళ్ళరు.
అవును.
కష్టం ఉన్నంత వరకు మాత్రమే అది. తర్వాత వదిలేస్తారు.
అవును. అవును. సో, దీంట్లో మనం ఇప్పుడు ఏంటిదంటే ఈ అజ్ఞానము <clears throat> అజ్ఞానం అనేది మనకు, మనకు ఫస్ట్ మనం తెలుసుకుందేంటిది? మనకు ఆహ్, ఇది అజ్ఞ అజ్ఞానం వల్ల కర్మ, కర్మ వల్ల మనకు ఈ జన్మ వస్తుంది.
హ్మ్.
అజ్ఞానం అనంటే మనకు నిజమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేకపోవడం.
హ్మ్.
ఓకే. అయితే ఈ అజ్ఞానం ఏం చేస్తుంది మనకు?
హ్మ్.
ఈ అజ్ఞానం అనేది బంధాలను కలిగిస్తుంది. ఓకే. అంటే రిలేషన్‌షిప్స్.
హ్మ్.
అండ్ ఇంకా ఇంకో రకంగా చెప్పాలంటే ఒక ఇల్యూజనరీ వరల్డ్‌ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
అంటే మనకు ఇల్యూజనరీ వరల్డ్స్ అనంటే ఒక మనకు నిజమైనది కాకుండా ఊహించుకున్న వరల్డ్, అశాశ్వతమైన ప్రపంచం లాంటిది ఇది చేస్తుంది.
అశాశ్వతమైన ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తుంది.
కర్మలలో చిక్క చిక్క కొడుతుంది మనకు.
హ్మ్.
లేనిపోని కర్మలు, బంధాలు, కొడుకు, వైఫ్ ఇవే బంధాలు. ఓకే. మళ్ళీ ఈ కర్మల వల్లనే మనకు దుఃఖము, భయము అండ్ అసంతృప్తి ఇవన్నీ ఈ అజ్ఞానం వల్లనే మనకు ఇది చేస్తుంది.
హ్మ్.
నిజమైన ఆనందం నుంచి మనల్ని దూరం చేస్తుందండి ఈ అజ్ఞానం.
ఓహ్!
ఓకే. సో, మనకు ఈ అజ్ఞానము, జ్ఞానము గురించి మనం తెలుసుకోవాలి అని అనుకుంటే ఒకటి ఆహ్, మనకు శంకరాచార్యులది ఒక నిర్వాణ శతకం అని ఉన్నది. అందరూ తప్పకుండా విని ఉంటారు. చదవకపోయినా గాని ఏదో ఒక నిమిషంలో విని ఉంటారు.
హ్మ్.
ఆ నిర్వాణ శతకం ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే పొద్దున లేసి మనం ఒకసారి ఆ నిర్వాణ శతకాన్ని చదువుకుంటే అట్‌లీస్ట్ మనం ఏంటిదనేది ఒక గుర్తుంటుంది.
ఓకే.
దాంట్లో మనకు మొదట మొద మొదలయ్యేది ఈ రకంగా ఉంటుంది. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహ నచ శ్రోత్ర జిహ్వే న గ్రహణ నేత్రే నచ వ్యోమో భూమిర్న తేజో న వాయు చిదానంద రూపం శివోహం శివోహం అని చెప్పేసి.
శివ.
ఇది ఈ అందరూ విని ఉంటారు.
వినే ఉంటాం. అవును.
దీనికి అర్థం ఏంటిదనంటే నేను బుద్ధిని కాదు, నేను అహంకారాన్ని కాదు, నేను జ్ఞాపకాన్ని కాదు, నేను మనసుని కాదు, ఏ ఒక్క అంశాన్ని నేను కాదు, నేను వినికిడిని కాదు, నేను రుచిని కాదు, నేను వాసనను కాదు, నేను దర్శనం కా వంటి ఇంద్రియాల కాదు, నేను ఆకాశం కాదు, భూమి కాదు, అగ్ని కాదు, గాలి కాదు.
మరేంటి? హ్మ్.
మరి నువ్వు ఏంటిదంటే చిదానంద స్వరూపం శివోహం శివోహం.
హ్మ్.
ఓకే, ఇంత డీప్ మీనింగ్ ఉంది.
హ్మ్.
ఇది ఒక్క పద్యంలోనే ఇది ఉందంటే టోటల్ నిర్వాణ శతకం మనము ఎవరైనా కరెక్ట్గా చదివితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి అది.
అవును. అవును. హ్మ్.
ఓకే, సో మనం శరీరం కాదు అని చెప్పి ఎట్లా తెలుసుకుందాం?
హ్మ్. అని ఎట్లా తెలుసుకుంటాం? హ్మ్.
మనం శరీరం కాదు అని చెప్పి ఎలా తెలుసుకుందాం?
అవును. ఇప్పుడు మీరన్నట్టు ఆహ్, ఈ అజ్ఞానం, అవిద్య ఇవన్నీ అంటే ఒక రకంగా బంధాల్లో చిక్కుకుపోవటము. మనది కానిది మనం క్రియేట్ చేసుకొని ఇందులోనే సంతోషం ఉందని వెతుక్కోవడం.
ఎస్,
ప్రస్తుతం జరిగేదంతా గూడా ఇదే. దాని నుంచి బయటకి రాకపోగా దానికోసమే ఒకరిపై ఒకరు ఇబ్బందులు, ఒకరినొకరు ఇబ్బంది పెట్టడము, నానా ఘోరాలకు పాల్పడుతున్నాం. ఇట్లాంటి సిట్యుయేషన్ నుంచి బయటికొచ్చి నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మని కాదు, లేకపోతే ఇంకేదో, ఇంకేదో అనే భావన అసలు కలుగుతుందంటారా?
ఇప్పుడు కలిపిద్దామండి, అందరు ప్రేక్షకులకు కూడా కలిపిద్దాం, ఇప్పుడే కలిపిద్దాం <laughs> ఇది.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> షూర్. షూర్.
ఓకే, సరే. ఇప్పుడు నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఈ బుద్ధిని కాదు, నేను ఈ తెలివిని కాదు అని చెప్పడానికి ఇప్పుడు ఒక ప్రాక్టికల్ అందరూ చేయాల్సింది.
హ్మ్. ఓకే.
ప్రేక్షకులు కూడా ఎవరైనా ఈ వీడియో వాచ్ చేస్తుంటే నేను చెప్పినట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు పాటించండి, మీకే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
మనము ప్రశాంతంగా ఉండి మనము మన మైండ్లో వచ్చే ఆలోచనలను మీరు చూడగలుగుతున్నారా?
హ్మ్.
ఇప్పుడు ఇట్లా కామ్గా ఉండి చూడండి, మీ మైండ్లో ఆలోచనలు వచ్చేదాన్ని మీకు తెలుస్తుందా?
ఓకే. అబ్జర్వ్ చేయగలుగుతున్నామా అని.
అబ్జర్వ్ చేయగలుగుతున్నారు కదా?
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందరూ ఇక్కడ ప్రేక్షకులు అందరూ ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇట్లా కామ్గా ఉండి ఒక రెండు నిమిషాలు అయితే కానీ మూడు నిమిషాలు ఇట్లా ఉండండి.
హ్మ్.
మీ మైండ్లో ఏం ఆలోచన వస్తుందో దాన్ని మీరు అబ్జర్వ్ చేయగలుగుతున్నారు కదా కదా.
హ్మ్. అవును.
సో ఇది ఇలా ఉంటే మన కన్ను మన కన్నుని చూసుకోలేదు కదా, కరెక్టే కదా?
హ్మ్. చూసుకోలేదు. కరెక్టే.
సో దీన్ని ఏమంటాము మనము? Object and subject.
Okay.
Subject అనేది ఆబ్జెక్ట్ని చూడగలుగుతుంది, కానీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ని చూడలేదు.
హ్మ్. హ్మ్. చూడలేదు.
ఓకే, ఇప్పుడు మన కన్ను కన్నుని చూసుకోలేదు.
అవును.
అట్లాగే మీ మైండ్ అనేది మీ మైండ్ని చూసుకోలేదు కదా, మీ మైండ్ మీ మైండ్ని అబ్జర్వ్ చేయలేదు.
హ్మ్. చేయలేదు.
సో మీ థాట్ని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నట్టు అది?
హ్మ్. అంటే ఎవరో ఉన్నారు. అనా?
లేదు, మీ మీ ఇప్పుడే ఇప్పుడు మీరే ఆలోచించుకోండి.
మనమే హ్మ్. హ్మ్.
మీ మైండ్ కన్ను కన్నుని చూడనట్టుగా మైండ్ మైండ్ని అబ్జర్వ్ చేయలేదు కదా. మీ మైండ్లో వచ్చే థాట్ని మన మీకు తెలుస్తున్నాయి, కానీ అది ఎవరు తెలిసేది?
అవును. అవును. హ్మ్.
దాన్నే సాక్షి చైతన్యము అని అంటాం మనం.
ఓహ్!
దాన్నే వై వైదిక నాలెడ్జ్లో, వేదిక భాషలో ఆత్మ అని అంటాము.
ఆహా! ఆత్మ.
ఆత్మ అంటే మనం ఒక సాక్షిభూతం మనం.
ఓకే.
నేను, నా చెయ్యి అంటే నేను వేరు చేసుకుంటున్నాం, నా చెయ్యి వేరు, Isn't it?
హ్మ్. అవును.
So ఇదేంటిదని అంటే మనకు మన మనం కాదు అని తెలుసుకోవడానికి మనం ఏమవుతున్నాం ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో మనం సపరేట్గా అంటే బయట నిల్చొని మన మన ఆలోచనలో మనం వాచ్ చేస్తున్నాం మనం.
హ్మ్.
సో మనం ఈ మైండ్ కాదు, మనం ఈ బాడీ కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకు ఏదైనా దెబ్బ తగిలితే మనమే సాక్షి అవుతున్నాం, నాకు దెబ్బ తగిలింది అని అంటున్నాం మనం, Isn't it?
నాకు దెబ్బ. అవును.
So మనము బాడీ కాదు, మైండ్ కాదు, ఇది కాదు, మనం ఒక సాక్షిభూతము, సాక్షి చైతన్యము.
సాక్షి.
ఓకే, దీన్ని మన మాకు అందట్ల చిన్న బుక్ మాకు ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తారు, దృక్ దృశ్య వివేక అని చెప్పేసి మీరు విని ఉంటారు.
హుహు. హ్మ్.
దృక్ దృశ్య వివేక, సబ్జెక్ట్ అండ్ ఆబ్జెక్ట్, దీనిపైన మొత్తము అసలు ఏది చూస్తున్నాము అని చెప్పేసి.
ఓకే.
వాచింగ్ వేరు, వాచర్ వేరు. మనం చూసేది వేరు, చూస్తున్న పర్సన్ వేరు.
చూస్తున్నది వేరు. ఓకే.
అట్లాగే థింకింగ్ వేరు, ఆ థింకర్కి వాచింగ్ వేరు.
ఆహా!
ఓకే, సో మనం ఏంటిది ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే we are witness consciousness. మన తెలుగులో చెప్పాలి అనుకుంటే చైతన్య, సాక్షి చైతన్యం.
హుహుహుహు.
ఓకే, ఈ సాక్షి చైతన్యం అంటే అసలు ఏంటి? మనస్సు, శరీరం, ఇంద్రియాలు, ఆలోచనలు అన్నిటినీ చూసే స్థితి ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఈ సాక్షి అనేది మనం మన మనసుని తెలుసుకుంటుంది, మన మనసులో ఏమవుతుంది మనకు కూడా తెలుస్తుంది.
అవును. హ్మ్. అవును. అవును.
శరీరానికి ఏమైనా దెబ్బ తగిలినా కానీ మనకు శిక్షగా, ఇంద్రియాలు మళ్ళీ ఆలోచనలను కూడా అన్నిటిని చూసే స్థితి కలది సాక్షి చైతన్యం.
అంటే ఫిజికల్‌గా అర్థమవుతుంది. ఇన్నర్‌గా గూడా సాక్షి చైతన్యం.
ఓకే, ఎప్పటికీ ఉనికిలో ఉండేది. మన బాడీ పోయినా కానీ అది మాత్రం ఎప్పటికీ ఉనికిలో ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
ఇది క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ సాక్షి చైతన్యం.
ఓకే.
మార్పు లేని స్వరూపం.
హ్మ్.
ఇదే సాక్షి చైతన్యం మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా అదే సాక్షి చైతన్యం ఉంది, మన బాడీ మాత్రం చిన్నగా ఉంది అప్పుడు.
అవును.
అదే సాక్షి చైతన్యం ఈ రోజు కూడా అట్లాగే ఉంది, కానీ మనం బాడీ పెద్దగా అయిపోయింది.
హ్మ్.
రేపటి దినం అదే సాక్షి చైతన్యం మనం లేకున్నా కానీ అది ఉంటుంది.
అదుంటుంది.
ఓకే, సో మార్పు లేని స్వరూపం, సంఘటనలతో ప్రభావం కానిది, అండ్ శరీరం, మనసు, ఇంద్రియాలు, ఆలోచనలను ప్రకాశింపజేసేది, అదే లైట్ ఇస్తుంది. దానివల్లనే మనకు ఈ చైతన్యం అనేది ఉంది, ఆలోచన, మాటలు, ఇవన్నీ.
ఓకే.
అది కర్త అకర్త కాదు.
హ్మ్.
ఓకే, భోక్త అభోక్త కూడా కాదు, అది చైతన్యం, అది ఒక ఎనర్జీ.
హ్మ్.
ఓకే, మరియు దాన్నే మనము ఆనంద స్వరూపం అని కూడా మనము అంటాం మనం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, వేదాంతాల్లో దీన్నే ఆత్మ,
హ్మ్.
వేదాంతాల్లో దీన్నే ఆత్మ లేకపోతే శివస్వరూపం అని అంటాం.
హ్మ్. ఓకే.
అయితే ఇందాక మనము సాక్షి చైతన్యం గురించి మాట్లాడుకున్నాము.
హ్మ్.
దీన్నే మనకు వేదాంతం ఏమంటుంది అని అంటే మనకు సాక్షి చైతన్యం అని అంటుంది. దీంట్లో ఇంకా కొద్దిగా తెలుసుకోవడానికి మన శరీరాన్ని మనం చూడగలుగుతున్నాము ఒక సాక్షిగా.
హ్మ్.
ఓకే, మన శరీరాన్ని మనం ఇంకా ఇంకోటి ఏంటంటే నా హైట్ ఇంత ఉంది, నా ఏజ్ ఇంత ఉంది, నా ఇవి ఉన్నాయి అని చెప్పేసి.
ఆ!
అయితే అప్పుడు ఏమైపోయింది, బాడీ అనేది ఒక ఆబ్జెక్ట్ అయిపోయింది, something else become a subject, isn't it?
అవును. ఆ!
అట్లాగే మైండ్లో ఇందాక మనం అనుకున్నట్టుగా నేను స్- నేను హ్యాపీగా ఉన్నాను, నేను బాధగా ఉన్నాను, అవి కూడా తెలుస్తున్నాయి.
తెలుస్తున్నాయి.
కానీ అది దాన్ని కూడా తెలిసేది ఎవరికి తెలుస్తుంది? Who is that observe ఎవరు చేస్తున్నారు అనేది దాన్నే చై- సాక్షి చైతన్యం అని అనుకున్నాం మనం.
హ్మ్. సాక్షి చైతన్యం అన్నాం. అవును.
అట్లాగే ఇందాక మనం డెమాన్స్ట్రేట్ చేసినట్టుగా ఆలోచనలు, మన ఆలోచనలు మన మైండ్లో వెళ్తుంటే మన మైండ్ మనకు చూ అంటే నేను ఇందాక చెప్పినట్టుగా మన కంటిని మన కన్ను చూసుకోలేదు కాబట్టి అట్లాగే మనకు ఇది మైండ్ అనేది మన మైండ్ మనకు చూసుకోలేదు కదా.
హ్మ్. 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 అవును.
సో ఎవరు చూస్తున్నారు అనేది మనకు అది క్వశ్చన్.
క్లారిటీ అది.
యా,
అయితే ఇప్పుడు మీరు చెప్పిందంతా విన్న తర్వాత నాకనిపించింది ఏంటి అనంటే, మీరు స్టార్టింగ్‌లో చెప్పింది గాని, ఇప్పుడు చెప్పిన సాక్షి చై చైతన్యానికి సంబంధించి గాని, అంటే ఏం చేసినా ఇది కర్మ ప్రకారమే జరుగుతుందేమో అని ప్రతి ఒక్కరు నమ్ముతారు. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా. మరి ఈ కర్మ అనే విషయానికొస్తే అసలు ఫస్ట్ మొదటి జన్మ లేనిదే ఇప్పుడు రెండవ జన్మ తీసుకుంటున్నామంటే మొదటి జన్మ కర్మలను బట్టి మీరు చెప్పిన ఈ బంధాల్లో చిక్కుకోవటము ఇవన్నిటిని బట్టి మనం రెండో జన్మలోకి ఎంటర్ అవుతాం.
అవును,
అసలు మొదటి జన్మలో కర్మ ఎలా డిసైడ్ అవుతుంది? కర్మ అనేదే లేనిదే ఆ జన్మ ఎలా తీసుకున్నామో, ఆ జన్మలో ఇవన్నీ ఎలా అనుభవిస్తున్నాం?
ఇది చాలా మంచి క్వశ్చన్. ఇది ఇదేంటిదంటే వేదాంతంలో దీన్ని ఏమంటామంటే there is no first birth. జనన మరణ చక్రానికి ఆరంభము ముగింపు అనేది లేదు.
హ్మ్.
ఇది ఆది అంతం లేని జనన చ- మరణ చక్రం.
ఆ!
దీనికి ఇంకో రకంగా చెప్పాలి అని అనుకుంటే ఆది అనేది ఉంది కానీ అంతం, ఆ, ఆది అనేది లేదు కానీ అంతం అనేది ఉంది.
హ్మ్. ఎ ఎలా అంటారు?
జనన మరణ చక్రానికి ఆది అంతం లేదు.
హ్మ్.
చికెన్ ఎగ్గా ఫస్ట్ అన్న కాన్సెప్ట్ అయిపోతుంది ఇక్కడ.
ఓకే. ఓకే.
ఏది ముందు అనేది చాలా కష్టం.
ఆ!
కర్మ ముందు పుట్టిందా లేకపోతే అజ్ఞానం ముందు పుట్టిందా?
అజ్ఞానం ముందు పుట్టింది.
అజ్ఞానం వల్లనే కర్మ వచ్చింది.
హ్మ్.
సో కర్మ ఎప్పుడు పుట్టింది, అజ్ఞానం ఎప్పుడు పుచ్చి పుట్టింది అనేది డెఫినేషన్స్ మనకు దొరకవు మనకు. ఎందుకంటే ఆది అంతము ఇది లేనిది.
హ్మ్. హ్మ్.
సో దీనికి మనం ప్రాపర్గా ఆలోచిస్తే దేనికి మన ఈ జన్మకి ఈ జన్మకి ఆది అనేది లేదు ఎట్లాగో మనకు తెలియదు ఎప్పుడు ఏంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడు జన్మలు అవి ఇవి అని అనుకుంటాం, అది అంతే కాదండి.
అవును. ఆ!
ప్రతి క్రిమి కీటకాల నుంచి జన్మలెత్తి మనం ఈ స్టేజ్లో ఉన్నాం. అందట్లో మంచి జన్మ మానవ జన్మలో ఉన్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఈ క్రిమి కీటకాల దగ్గర నుంచి అన్ని వెళ్ళి మన మానవ జన్మకు వచ్చిన తర్వాత ఎన్ని జన్మలు ఉన్నాయో మనకు ఇంకా ఏం తెలియదు. ఆది అంతము అనేది ఇది కాకుండా దీనికి అంతం అనేది ఎట్లా ఎట్లా ఉంటుంది అని అంటే ఈ జనన మరణ చక్రం నుంచి బయటికి రావాలి అని అనుకుంటే మాత్రము ఆత్మజ్ఞానము.
ఓకే. హ్మ్.
ఓకే, మనకు నాలెడ్జ్ ఆఫ్ సెల్ఫ్ అనేది కావాలి, బ్రహ్మజ్ఞానము అండ్ మోక్షము. ఈ మోక్షం గురించి అందరూ పరితపిస్తుంటారు.
ఓకే. తాపత్రయపడుతుంది.
ఓ నేను ఏదో ఇదైపోవాలి, ఈ బంధాల నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
కానీ అంత ఈజీ అంటారా?
అండ్ బంధాల నుంచి ఎందుకు బయటికి వెళ్ళాం మనము?
హ్మ్. హ్మ్.
అదొక క్వశ్చన్ వేసుకున్నాం అనుకోండి.
హ్మ్. హ్మ్.
Attachments, due to the attachments మనకు దేని నుంచి బయటికి రాలేమండి.
బయటికి అవును.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మన మన దగ్గర పెద్దవాళ్ళు ఏమంటారంటే చచ్చిపోయేటప్పుడు శివుడి పేరు తీసుకుంటే శివలోకం పోతాము, విష్ణు పేరు తీసుకుంటే వైకుంఠం పోతాము అని చెప్పి ఇంట్లో రామ అది ఇది పేర్లు పెట్టుకుంటాం అందరి కదా.
హ్మ్. అవును. విష్ణులో. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దానికి నిజమైన కారణం ఒకటి ఉంది.
ఏంటి?
చనిపోయేటప్పుడు మనం ఏ స్టేట్లో చనిపోతామో దాన్ని బేస్ చేసుకొని మన నెక్స్ట్ జన్మ డిసైడ్ అవుతుంది.
స్టేట్ మీన్స్ ఆలోచనలా?
ఆలోచనలు, డిజైర్స్, ఆలోచనలే కాకుండా డిజైర్స్.
ఓకే. ఓకే.
డిజైర్స్ కంటే ఇంకా పెద్ద వర్డ్ ఏం యూజ్ చేయొచ్చు అంటే మనం వాసన.
హ్మ్.
ఈ డిజైర్ అనేది ఏంటంటే చాలా స్ట్రాంగ్ డిజైర్. ఓకే, సో దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే దీన్ని బేస్ చేసుకొని మన కోరికలు, మన వాసన, దీన్ని దీన్ని బేస్ చేసుకొని మన నెక్స్ట్ జన్మ అనేది మనకు డిసైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ జన్మ డిసైడ్ అవుతుంది అంతవరకు బావుంది. ఈ జన్మ డిసైడ్ అయ్యి ఒకసారి ఆ జన్మ ఆ ప్రాణి జీవం పోసుకొని భూమిపైకొచ్చిన తర్వాత మనం స్టార్టింగ్‌లోనే మాట్లాడుకున్నట్టు ఈ బాధలు, కష్టాలు, ఈ యాతనలనేవి నరక యాతన అనుభవిస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటారు. వీటన్నిటికీ రీజన్ ఏంటి? అంటే కర్మేనా? లేకపోతే మీరన్నట్టు ఆది లేదు గాని అంతముంది అనే దానికి ఏమైనా ఇది లింక్ ఉందంటారా?
తప్పకుండా. ఇది మీరు అడిగిన దానికి ఇప్పుడు సఫ ఇవన్నీ మనకు వచ్చేటి మాత్రం కర్మ వల్లనే అండి.
హ్మ్.
మన కర్మ అంటే ఇప్పుడు దీనికి చిన్నగా చెప్పాలని అనుకుంటే ఎన్నెన్నో జన్మల నుంచి చేసుకున్న పాపాలు, పుణ్యాలు ఇవన్నీ ఏంటిదనంటే ఒక గోడౌన్లో పడి ఉన్నాయి మనకు.
ఆ!
That is called సంచిత కర్మ. మనము పుట్టేటప్పుడు ప్రారబ్ధ కర్మ కింద మనం దాంట్లో నుంచి కొన్ని మంచి కర్మలు, కొన్ని చెడు కర్మలు మనం తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే ఈ ప్రారబ్ధ కర్మ నుంచి మనం దాన్ని దాటిపోలేం, మనం దాన్ని చేసుకోలేం.
హ్మ్. అవును.
సో తప్పకుండా అనుభవించాల్సిందే, దాన్ని ఎగ్గొట్టలేం మనం.
ఓకే. ఓకే.
ఈ విషయంలో శ్రీరాముడు, కృష్ణుడు, జీసస్ అందరు చూపెట్టారు, వాళ్ళు కూడా కష్టపడ్డారు కదా.
అవును. అవును.
సో ఈ ప్రారబ్ధ కర్మ అనేది తప్పకుండా అనుభవించవలసిందే. అండ్ ఈ కర్మ అనేది మనది బేస్డ్ ఆన్ the previous జన్మల వల్లనే మనకి ఈ రోజు సఫరింగ్స్.
ఆహా!
ఓకే, సో మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ ఇస్తానండి దీని గురించి, ప్రేక్షకులకు కూడా కరెక్ట్గా సాటిస్ఫై అవుతారు కరెక్ట్ అని చెప్పేసి.
హ్మ్.
మన పురాణాలలో అందరికీ తెలిసింది ఒక కథ ఉందండి అది.
హ్మ్.
ఓకే, శిఖండి కథ.
ఏంటి?
శిఖండి పూర్వజన్మలో ఆమె అంబ. ఈ కథ గురించి మీకు అందరికి తెలిసే ఉంటుంది. అంబ, అంబిక, అంబాల అని చెప్పి వీళ్ళ ముగ్గురికి భీష్ముడు తీసుకొచ్చుకొని లైక్ విచిత్ర వీరునికి పెళ్లి చేద్దామని చెప్పి తెస్తాడు అనమాట.
హ్మ్. ఓకే.
సో అంబ అప్పటికే ఏం చేస్తుందనంటే ఆమె ఆల్రెడీ సల్వ రాజుని ప్రేమిస్తుంది.
హ్మ్.
ఓకే, సో ఆ విషయం భీష్మ భీష్మునికి చెప్తుంది, మీరు నన్ను ఎత్తుకొచ్చేశారు కానీ నా నేను మిమ్మల్ని ఇది చేసుకునే నా మనసులో మాత్రము ఆయన ఉన్నాడు అని చెప్పేసి. సో భీష్ముడు కూడా సరే నాకు తప్పు అయిపోయింది, నువ్వు వెళ్ళిపో ఆయన దగ్గరికి అని చెప్పి పంపిస్తాడు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు అతను, సల్వరాజు ఆయన రిజెక్ట్ చేస్తాడు.
నువ్వు నిన్ను భీష్ముడు గెలుచుకున్నాడు, ఇంకా నువ్వు నా దగ్గర నాకు ఎలిజిబుల్ కాదు నువ్వు అని చెప్పి ఆమెను వదిలేస్తాడు.
ఆ! ఓకే.
అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది ఈమె జీవితం.
హ్మ్.
ఓకే. అప్పుడు అంబా ఏమైంది, మొత్తం చాలా ఇన్సల్ట్ ఫీల్ అయ్యి హ్యూమిలియేటెడ్ ఫీల్ అయ్యి, ఓకే, ఆమె ఫ్యూచర్ లేకుండా అయిపోయింది. దాని తర్వాత ఏం చేసింది, అంబ మనసులో ఒక రివెంజ్ వచ్చింది. ఓకే, రివెంజ్ అని అంటే మనకు ప్రతీకారము, పగ.
హ్మ్. ప్రతీక.
ఓకే, భీష్ముడిని ఇది చేయాలి నేనని చెప్పేసి.
హ్మ్.
దానివల్లనే అప్పుడు ఏం చేసింది, మనకు భీష్ముడిని ఇది చేయాలని చెప్పేసి తను మొత్తము తప తపస్సు చేసి ఇంకో జన్మ ఎత్తి శిఖండిగా ఇది చేయాల్సి వచ్చింది.
ఓహో!
ఇప్పుడు మనం దాన్ని మన ప్రస్తుతం ఉన్న సబ్జెక్ట్స్ తోటి కోరిలేట్ చేసుకుంటే, ఓకే, నేను ఒక అడ్వకేట్గా కేసులలో బాగా చూస్తుంటాను.
హ్మ్.
ఏంటిదనంటే రివెంజ్ అనేది చాలా పెరిగిపోయింది అనమాట.
అవునవును.
ఓకే, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ రివెంజ్ వల్లనే మళ్ళీ నెక్స్ట్ జన్మ ఘోరమైన జన్మ తీసుకోవాల్సి వస్తుంది.
ఓహ్! ఇప్పుడున్న లైఫ్ ఎలాగో పాడు చేసుకుంటాం రివెంజ్ వెనకాల పడి.
వచ్చే లైఫ్ కూడా పాడు చేస్తున్నాం మనం, వచ్చే లైఫ్ కూడా.
మళ్ళీ వచ్చేది గూడా ఓకే.
ఇప్పుడు చేసే కర్మలను మనం ఆగామి కర్మ అని అంటాం.
హ్మ్.
అంటే ఇప్పుడు మూడు ఒకటి మనకు అది గోడౌన్ అని చెప్పుకున్నాం మనము, అండ్ ఒకటి ప్రాప్త కర్మ, అండ్ ఇది ఒకటి సంచిత కర్మ, ప్రాప్త కర్మ, అండ్ ఇది ఒకటి ఆగామి కర్మ.
ప్రెజెంట్. అవును. సంచిత కర్మ.
ఈ ఆగామి కర్మలు అనేది మన వాళ్ళు ఎట్లా చేస్తున్నారని అంటే, ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను.
హ్మ్.
ప్రాపర్టీ కేసులో అన్నదమ్ముల మధ్యలో ప్రాపర్టీ, తండ్రి కరెక్ట్గా ఇద్దరికి ఒకటి ఇచ్చినా కానీ నాకు నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి నీకు లేరు కాబట్టి నా ప్రాపర్టీ అది నేను లాక్కుందాం అని చెప్పేసి గొడవలు, revenge.
హ్మ్. <chuckles> అవును. అవునవును.
Okay, wife and husband, husband హస్బెండ్కి వైఫ్కి మధ్యలో డిస్ప్యూట్స్, ఇద్దరికి పడవస్తలేదు, సపరేట్ అయిపోయారు.
హ్మ్. ఆ!
కానీ హస్బెండ్ ఒక్కొక్కసారి హస్బెండ్ వైఫ్ మీద రివెంజ్, నేను డైవర్స్ ఇయ్యను, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఇంకో పెళ్లి కాకుండా చూస్తాను.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు లేని పర్సన్ పెళ్ళి అయిన తర్వాత రెండు మూడు నెలలకే విడిపోయారు అనుకోండి, పిల్లలు లేరు. సో అమ్మాయికి ఇంకో పెళ్లి చేయాలని ఉంటుంది కదా కంపల్సరీగా పిల్లలు లేకపోతే.
అవును. అవును.
కానీ ఇక్కడ హస్బెండ్ రివెంజ్ అయింది, నేను నీకు డైవర్స్ ఇయ్య, ఏం చేసుకుంటా చేసుకో.
హ్మ్. డైవర్స్ రాందే ఇంకో పెళ్లి చేసుకోలేరు.
ఓకే, అటు కాకుండా ఇప్పుడు వైఫ్ ఏం చేస్తుంది హస్బెండ్కి, నువ్వు ఎక్కడైనా ఉండు, నేను నీకు డైవర్స్ ఇయ్యా.
హ్మ్.
పెళ్ళి పిల్లలున్న ఆడవాళ్ళు పిల్లలున్న ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, నేను నీకు డైవర్స్ ఇయ్యా, ఎంతవరకు అయితే అంతవరకు నేను నీకు హరాస్ చేస్తాను, నేను సుప్రీంకోర్టు వరకు కూడా పోతాను నేను అని పదిహేను పదిహేను సంవత్సరాలు కోర్టు కేసులు కొట్లాడుకుంటూ ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఓకే, సో దీన్ని ఇందాక మనం మొదటి నుంచి డిస్కస్ చేసినట్టుగా దీన్ని అజ్ఞానం అంటారా జ్ఞానం అంటారా?
అజ్ఞానమే.
ఇప్పుడు ఈ అజ్ఞానం వల్లనే కదా మళ్ళీ మనం ఒక కర్మను అనేది డెవలప్ చేసుకుంటున్నాం.
కరెక్ట్. అవును.
ఈ కర్మ వల్లనే మనకు శిఖండి టైప్లోనే ఇప్పుడు ఈ జన్మలో ఆమె సాధించలేక చనిపోయిందంటే మళ్ళీ ఇంకో జన్మ తీసుకొని మళ్ళీ అదే దాని గురించి వెయిట్ చేయాలి కదా.
హ్మ్. కరెక్ట్.
<laughs> సో ఈ డిజైర్స్ అనేది చాలా గట్టి సంకల్పము. ఈ డిజైర్స్ అనేటివి మనకు నెక్స్ట్ జన్మ ఎలా ఉండాలి అని చెప్పి డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు మనకు ఒక డిజైర్ ఉందనుకోండి, నేను ఆ పెద్ద బిల్డింగ్, నేను అసలు అట్లాంటి బిల్డింగ్ కట్టాలి అని చెప్పి మనకు ఒక డిజైర్ ఉంది.
అవును.
అదే డిజైర్తో చనిపోయాము. డెఫినెట్గా మీరు ఆ బిల్డింగ్ కడతారు వచ్చే జన్మలో మళ్ళీ పుట్టి.
దానికోసమే మళ్ళీ జన్మ తీసుకుంటాం.
అవి ఎన్నో కేసెస్ ఉన్నాయి అట్లాంటి.
హ్మ్. అట్లా అంటే
పురాణాలలో కూడా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా జరిగిన కేసులు చాలా ఉంటాయి మనకు. ఓకే, పారానార్మల్ యాక్టివిటీస్ దాని కింద దీని కింద.
హ్మ్. ఓకే.
మీరు పారానార్మల్ దీని కింద చూస్తే ఒక పర్సన్, ఇది రియల్ కథ ఇది, ఒక పర్సన్ పుట్టి ఒక ఊర్లో పుట్టాడు పర్సన్.
హ్మ్.
అతను కొద్దిగా ఫోర్ ఇయర్స్ ఆర్ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి ఇది నా ఇల్లు కాదు, నా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, నాకు పెద్ద బిజినెస్ ఉందని చెప్పడం స్టార్ట్ చేశాడంట.
హ్మ్. అంటే గత జన్మ గుర్తొచ్చిందా? ఆహా!
కొంతమందికి గుర్తొస్తుంటాయి.
ఆ! ఆ!
సో అట్లా గుర్తొచ్చి వీళ్ళు నిజంగానే లైట్ తీసుకున్నారు. కానీ కొన్ని రోజులు చాలా స్టే డీప్ అయిపోయేసరికి తీసుకెళ్లారు.
హ్మ్.
ఎక్కడ పద చూపించు అని చెప్పేసి.
ఆ!
ఇంటి దగ్గరికి వెళ్తే అందరికి పేర్లతో పిలవడము, ఎక్కడ ఏం దాచాడో చెప్పడము, అసలు ఎవరికి తెలియని సీక్రెట్స్ అని చెప్పడము.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీన్ని ఏమంటాం మనం? ఇన్కార్నేషన్. ఇప్పుడు రీబర్త్ కాకపోతే ఇంకేంటిది?
అవునవును.
ఆ రీబర్త్ కేసెస్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి.
కానీ అట్లా గత జన్మకి మళ్ళీ జన్మ తీసుకుంటే ఈ జన్మకి వాళ్ళతో సంబంధాలు ఉంటాయా? అది అక్కడితో ముగిసిపోయింది గదా!
అక్కడితో ముగిసిపోయింది అసలు.
హ్మ్.
అట్లా అంటే మనం బతకలేమని దేవుడు ఏం చేశాడంటే పాత జన్మ గురించి మొత్తం మార్కిచ్చేసాడు మనకు.
ఆ! అదే గదా! <chuckles> ఇప్పుడు అట్లా గుర్తొచ్చి వెళ్ళటము ఈ విధానం అంతా కూడా ఒక కర్మేనా?
అవి కూడా ఎక్కువ రోజులు గుర్తుండవండి.
ఆహాహా!
నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు అంటే మనకున్న ఒక అనాలిసిస్ ఏంటిదంటే పిల్లలకు ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ వచ్చేంత వరకు, టూ ఇయర్స్ వచ్చేంత వరకే పూర్వజన్మ గుర్తుంటుంది.
హ్మ్. హ్మ్.
పుట్టగానే ఏడవడము, కొన్ని కొన్ని బాగా ఇవన్నీ చేస్తుంటారు.
అవును.
టూ త్రీ ఇయర్స్ వరకు వాళ్ళకి పాత జన్మ గుర్తుంటుంది.
హ్మ్.
కానీ the moment వాళ్ళు భూమి మీదకి రాగానే అది ఫేడ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ప్రీవియస్ జన్మ జ్ఞాపకాలు అవన్నీ ఫేడ్ అయిపోతున్నాయి.
హుహుహు.
కానీ అది ఎక్కడ ఉంటుంది అని అంటే అది మన ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పాలి సైంటిఫికల్గా అంటే అది మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది.
ఓకే.
అన్ని జన్మలో మనం చేసుకున్న పాపాలు అన్నీ మన బ్లాక్ బాక్స్లోనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మనం యోగిక్ రిచువల్స్ ద్వారా, ఓకే, మన తపస్సు ద్వారా మనము ఎన్ని జన్మల వరకు అంటే అన్ని జన్మల వరకు వెనకకు పోవచ్చు.
హ్మ్. ఓహో!
వెనకకు పోయి మనం ఏంటిది అసలు ఎట్లా పుట్టాము ఏంటిది అనేది కూడా
పోవటం వల్ల అంటే యూజ్ ఏదైనా ఉంది అంటే అవి ఆ కర్మలని మనం ఏదైనా తగ్గించుకునే అవకాశం.
ఏముండదండి. అది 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 యోగిలు అట్లాంటి వాళ్ళు వెళ్ళడమే బెస్ట్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పర్పస్ అయిపోయింది అక్కడ, దానికి నాకు సంబంధం లేదని చెప్పి.
హ్మ్. హ్మ్.
మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఇక్కడ ఈ లోకంలో ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ వెళ్తే అబ్బో అంత కర్మ ఉండే నా ఏడుపు అని చెప్పి ఇంకా బాధ నిలబడతారు, లేకపోతే ఇదే
అంత ఆలోచన చేయరేమండి. ఫస్ట్ పిచ్చెక్కుద్ది.
పిచ్చెక్కిపోతుంది అది మనకు.
<laughs>
సో అసలు ఏంటిదనంటే ఈ రివెంజ్లు కానీ ఇప్పుడు ఆగామి కర్మ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి.
అంటే మీరిచ్చే సలహా ప్రస్తుతం మనం ఏం చేస్తున్నామో అదే మన నెక్స్ట్ లైఫ్‌కి సరే నెక్స్ట్ జన్మ ఉందో లేదో పక్కన పెడితే ఇప్పుడు అనుభవించేదైనా గూడా మంచిగా ఉండాలి అనుకుంటే చేసేది ప్రస్తుతాన్ని జాగ్రత్తగా చేయడమా?
నెక్స్ట్ లైఫ్ని మనకు క్రియేట్ చేస్తుంది. మీరు ఎస్ మీరు అన్న దాంట్లో ఇంకొక ఆన్సర్ మిగిలిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ జన్మలో అలా ఉండకుండా అని కాదు, మనం చేసే కర్మలు కొన్ని కర్మలు ఇమీడియట్గా కూడా రిఫ్లెక్ట్ ఇస్తాయి.
యెస్. అవును.
ఈ జన్మలోనే రిఫ్లెక్ట్ ఇస్తుంది. ఈ జన్మలో మనం తీసుకున్న డిసిషన్స్ అవి ఈ జన్మలోనే మనకు చాలా దారుణంగా, చాలా ఘోరంగా మనకు రిఫ్లెక్ట్ అవుతాయి.
అవును. హ్మ్. హ్మ్. కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం రియల్ లైఫ్‌లో.
రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ ఏంటుంది, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని అనుకుంటే ఇట్లనే ఒక హస్బెండ్ వైఫ్‌ని బాధ పెట్టడం, వైఫ్‌ని హస్బెండ్ బాధ పెట్టడం అయితే వాళ్ళ ఇంట్లో ఎవరికైనా డిజీజ్ రావడము, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోవడము, సమ్‌హౌ వీళ్ళకు ఒక బాధ అనేది మాత్రం తప్పకుండా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. ఉంటుంది.
ఇంకోటి మీ దీంట్లో టాపిక్ కాకుండా జస్ట్ ప్ర ప్రేక్షకులకు ఒక ఎక్సైట్‌మెంట్ గురించి చెప్తున్నాను.
హ్మ్.
కొంతమంది మనుషుల వెనకాల దైవ శక్తి అనేది ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళకే తెలియదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఒక అమ్మవారి పూజ చేస్తున్నారు అనుకున్నాం. చండీ కానివ్వండి, వారాహి కానివ్వండి, ప్రత్యంగిర కానివ్వండి, ఏదో ఒక పూజ చేస్తున్నారు.
ఓకే.
ఓకే. ఇది జనరల్‌గా ఏమనుకుంటారంటే అఘోరుల నోటికి పోవద్దు, వాళ్ళ దగ్గరికి పోతే మనకు మంచిది కాదని.
హ్మ్.
అఘోరుల నోటికే కాదండి, దేవుడు భక్తుల నోటికి కూడా పోవద్దు. నిజంగా. ఇప్పుడు మీ మనం పూజ చేస్తున్నామంటే మన ఎంట ఆ దేవుడు ఉంటాడు.
హ్మ్.
ఆ పూజ చేసే వాళ్ళని ఎవరైనా హాని చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా డెఫినెట్‌గా వాళ్ళకు రివర్స్‌లో హాని జరగడం ఖాయం. ఇది ప్రాక్టికల్ చాలా చూసిన విషయాలు ఇవి.
ఓకే. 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 ఆహా!
ఓకే. ఒక రియల్ మీరు ఇంటర్నెట్‌లో కొట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక అమ్మాయి అమ్మవారు అని అంటే చాలా భక్తితోటి ఉంటుంది.
భక్తితో. హ్మ్.
అది కూడా కాలేజ్ పిల్ల. ఓకే. రోడ్ మీద పోతుంటే ఒకడు బాగా టీజ్ చేస్తుంటాడు రోజు.
హ్మ్.
ఆ అమ్మవారిని కోరుకుంటుంది ఆమె. ఇంట్లో చెప్తే ప్రాబ్లం రా బాబు అనుకొని అమ్మవారిని చెప్పేదంట రోజు, నాకు ఇట్లా అవుతుంది, నువ్వే కాపాడు, నువ్వే కాపాడు, నువ్వే కాపాడు అని చెప్పి.
హ్మ్. ఆ!
అయితే ఈమెకు ఒక రోజు వచ్చి వాడికి ఏం చేసింది, నువ్వు నాకు ఎంట పడొద్దు, ఇది చేయొద్దు, నేను నీకు లవ్ చేస్తలేను, నేను అది ఇది అని చెప్పి వాడిని తిట్టేసింది. తిట్టడము కొట్టడము చేసింది. నెక్స్ట్ డే వాడు యాసిడ్ తీసుకొని ఈమె మీద యాసిడ్ వేయడానికి వస్తున్నాడు. వాడు వస్తున్నాడు, ఈమె మామూలుగా అమ్మవారికి మొక్కిందనమాట.
హ్మ్.
లారీ వచ్చి వాడిని గుద్దింది, వాడు అక్కడే వెళ్ళిపోయాడు.
అబ్బా!
ఇది రియల్ స్టోరీ ఇది.
హ్మ్. ఓకే. అంటే మనం
సో ఈ రివెంజ్లు, వేరోళ్ళను నాశనం చేద్దాము, వేరోళ్ళను ఇది చేద్దాము అని అనుకుంటే అదొక చాలా అదొక కర్మ కిందికే వస్తుంది, చాలా స్ట్రాంగ్ కర్మ కిందికి వస్తుంది.
హ్మ్.
దాన్ని బేస్ చేసుకొని అదొకవేళ ఫుల్ఫిల్ అయ్యి అదొకవేళ మళ్ళీ రిటర్న్ కాకపోతే డెఫినెట్గా దాన్ని బేస్ చేసుకొని ఇంకో జన్మ తీసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది మనము ఇంత డీప్గా అంటే నాకు నేను అక్కడ హిమాలయాస్లో తెలుసుకున్న నాలెడ్జ్ మీతో షేర్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ జన్మలో కర్మ ఉంటుందా లేదా, లేకపోతే ఈ కర్మలు ఏంటిది, అసలు ఎందుకు పుడుతున్నాము, ఎందుకు సఫరింగ్స్ అని అంటే ఫైనల్గా చెప్పడం ఏంటంటే అజ్ఞానం వల్లనే మనం పుడుతున్నాము, అజ్ఞానం వల్లనే కర్మలను క్రియేట్ చేసుకుంటున్నాము. ఈ జ్ఞానం ఉందనుకోండి మీకు, ఈ కర్మ జ్ఞానము ఆత్మజ్ఞానము ఇవి ఉంటే మీరు తప్పులు ఎందుకు చేస్తారు, ఈ కర్మలు ఎందుకు చేస్తాం మనము, లేనిపోని కర్మలు ఎందుకు చేస్తాము, మళ్ళీ ఇంకో జన్మలో కూడా ఇట్లాంటి సఫరింగ్స్ ఎందుకు అనుభవించాల్సి వస్తుంది.
అవును. కరెక్ట్ అండి.
సో అందుకని చెప్పి మన టాపిక్ ఏంటంటే మనం ఈ పుట్టడం ఎందుకు, సఫరింగ్స్ ఎందుకు అని అంటే అజ్ఞానం వల్ల, మనం చేసుకునే కర్మల వల్ల.
కర్మల వల్ల. అంతే మీరన్నట్టు ప్రతీదీ ఏం చేస్తున్నా ఒక ఎరుకతో, ఇది చేస్తే ఏమవుతుంది అనే ఒక జాగ్రత్తతో చేసుకుంటూ పోతే ఇబ్బంది ఎదుటి వారికి ఉండదు, మనకు ఉండదు.
ఎస్,
సంతోషం అండి. మొత్తానికి అంటే మీ లైఫ్లో వచ్చిన కొన్ని ఇబ్బందుల వల్ల మీరు నేర్చుకుని, మీరు అనుభవాల రూపంగా వాటిని ఎక్స్పీరియన్స్ చేసి వాటిని అందరికీ తెలియజేయాలనే తపన మాత్రం నిజంగా సూపర్ అండి.
Thank you, thank
Thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.